Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
స్పెషల్ ఫ్లైట్‌లో కొడాలి నానిని హుటాహుటిన ముంబైకు తరలింపు. మాజీ మంత్రి కొడాలి నాని ఆరోగ్యంపై వైద్యులు కీలక సూచన చేశారు. కొంతకాలంగా గుండె సంబంధిత సమస్యతో నాని బాధపడుతున్నారు. గత వారం ఛాతీలో నొప్పితో హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రిలో నాని చికిత్స తీసుకున్నారు. గుండె సంబంధిత పరీక్షలు చేయగా మూడు కవాటాలలో సమస్య ఉన్నట్లు గుర్తించారు. తొలుత స్టంట్స్ వేయాలని భావించిన మూడు వాల్వ్స్లో బ్లాకులు ఉండడంతో సర్జరీ అవసరమని నిర్ధారించారు. ఇదే సమయంలో మూత్రపిండాల సమస్య తీవ్రత పెరిగింది. దీంతో ఇప్పుడు కొడాలి నానిని ప్రత్యేక ఫ్లైట్లో ముంబైకి తరలిస్తున్నారు. మాజీ మంత్రి కొడాలి నాని అస్వస్థతకు గురయ్యారు. కొద్ది రోజులుగా గుండె సంబంధిత సమస్యలతో బాధపడుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో పార్టీతో పాటుగా నాని సైతం గుడివాడ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. అనారోగ్య సమస్యలతో హైదరాబాద్లో తరచూ చెకప్ చేయించుకుని చికిత్స తీసుకుంటున్నారు. గత వారం ఛాతీలో నొప్పి రావడంతో ఏఐజీ ఆసుపత్రిలో చేరారు. ఆ సమయంలో చేసిన పరీక్షలలో గుండెలోని మూడు కవాటాలలో బ్లాక్లు ఉన్నట్లు గుర్తించారు. వీటి కోసం బైపాస్ సర్జరీ చేయాల్సిన అవసరం ఉందని వైద్యులు నిర్ధారించారు. మాజీ సీఎం జగన్ వైద్యులతో మాట్లాడిన సమయంలో వెంటనే సర్జరీ చేయించాలని సూచించారు. తొలుత హైదరాబాద్లోనే ఈ సర్జరీ చేయించాలని కొడాలి నాని కుటుంబ సభ్యులు భావించారు. అయితే వైద్యులతో జగన్ మాట్లాడిన తరువాత ముంబైలోని ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్లో సర్జరీ చేయించాలని నిర్ణయించారు. గతంలో మాజీ మంత్రి విశ్వరూప్కు సైతం ఇదే తరహా సమస్య రాగా ముంబైలోనే సర్జరీ చేయించుకుని కోలుకున్న విషయం ప్రస్తావనకు వచ్చింది. దీంతో ఇప్పుడు బేగంపేట నుంచి ప్రత్యేక విమానంలో ముంబైకి కుటుంబ సభ్యులు తరలించారు. ఇప్పటికే నాని కుటుంబ సభ్యులు వైద్య పరీక్షల రిపోర్ట్స్తో ముంబైలోని వైద్యులతో సంప్రదింపులు చేశారు. గుండెతో పాటుగా మూత్రపిండాల సమస్యల తీవ్రత పెరగడంతో వైద్యుల సూచన మేరకు అక్కడ ఆసుపత్రిలో చేర్చాలని నిర్ణయించారు. ఏప్రిల్ రెండవ తేదీన నానికి సర్జరీ చేయాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం నానిని తరలిస్తున్న బ్రీచ్ క్యాండీ ఆసుపత్రిలో గుండె సంబంధిత సమస్యల పరిష్కారానికి పేరుంది. అక్కడ ఆయనకు గుండె సర్జరీ నిపుణులు డాక్టర్ పాండా బైపాస్ సర్జరీ చేయనున్నారు. గతంలో డాక్టర్ పాండా దివంగత ప్రధాని మన్మోహన్ సింగ్, లాలూ ప్రసాద్ యాదవ్, కొనకళ్ళ నారాయణ, రఘురామ కృష్ణంరాజులకు ఆయనే బైపాస్ సర్జరీ చేశారు. కాగా కొడాలి నాని ఆరోగ్యంపై మాజీ సీఎం జగన్ ఎప్పటికప్పుడు ఆరా తీస్తున్నారు. సర్జరీ తరువాత రెండు నెలలు కొడాలి నాని పూర్తిగా విశ్రాంతి తీసుకోవాల్సి ఉంటుందని చెబుతున్నారు. దీంతో కొడాలి నాని ఆరోగ్యంపై ఆందోళన వద్దని పార్టీ శ్రేణులు, అభిమానులకు కుటుంబ సభ్యులు సూచిస్తున్నారు.